హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం మారా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? ఇవాళ మనం గూడూరు మార్కెట్లో అనేది ఉన్నాం. ఇవాళ గూడూరు మార్కెట్లో వచ్చి మనకి మేకలు, మేకపోతులు, చిన్నపిల్లలు ఏదైనా ఉన్నాయంటే ఏం రేట్ అనేది చూద్దాం. ఇవాళ మార్కెట్ అసలు ఎలా ఉంది, ధరలు పెరిగాయా లేదంటే మార్కెట్ తగ్గిందా అనే డీటెయిల్స్ అయితే మనం లోపలికి వెళ్తే తెలుసుకుందాం. ఇది అడ్ర అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఇది అడ్రస్ అంటే మనకి తిరుపతి జిల్లా అంటే తిరుపతి దగ్గర కదన్న. ఇది మనకి నెల్లూరు నుంచి నలభై కిలోమీటర్లు వస్తుంది, తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు అనేది వస్తుంది. ఇది ఇంతకుముందు నెల్లూరు జిల్లా అయితే ఇప్పుడు మనకి తిరుపతి జిల్లాగా మార్చారు, అంతేనా, మనకి తిరుపతి దగ్గర అయితే కాదు. ఇది మనకి గూడూరు టౌన్ నుంచి ఒక ఐదారు కిలోమీటర్ల దూరం, national highway Warangal cross road నుంచి కొంచెం ముందుకు వచ్చామంటే ప్రతి శుక్రవారం తెల్లవారుజామున ఉదయం అనేది ఈ మార్కెట్ అనేది జరుగుతుంది. ఓకే, ఈ వారం మార్కెట్ మేకలు, మేకపోతులు ఆ రేట్లు ఏమైనా పెరిగాయా లేకపోతే ధరలు తగ్గాయా అనేది లోపలికి వెళ్ళేసి ఒకసారి తెలుసుకుందాం. అక్కడక్కడ కట్టలు అనేది ఆగున్నాయి, అక్కడక్కడ కట్టలు అనేది ఆగున్నాయి. ఈ కట్టలు ఏం రేట్ చెప్తున్నారు, ఒకవేళ అసలు మార్కెట్ ఎలా ఉందనేది తెలుసుకుందాం. ఎందుకంటే చూపించేదానికి ఇక్కడ చాలా వరకు మార్కెట్ ఖాళీ అనేది అయిపోయింది. అక్కడక్కడ ఉండే మేకల కట్టల వరకు ఏం చెప్తున్నారు, ఏదైనా మేకపోతులు కానీ చిన్నపిల్లలు ఏదైనా ఉన్నాయంటే ధరలు ఎలా ఉన్నాయని తెలుసుకుందాం. సో స్టార్టింగ్ మేకలు చూపిస్తా, తర్వాత మేక పోతులు అనేది చూపిస్తా, తర్వాత చిన్నపిల్లలు ఏదైనా ఉన్నాయంటే చిన్నపిల్లలు కూడా ఒకసారి చూపిస్తాను. ఏమయ్యా ఏంది ఈరోజు మార్కెట్ పరిస్థితి? ఎండ చెమటలు కారుతున్నాయి, టవల్ వేసుకో, ఎండ కొద్దిగానే తగ్గద్ది, టవల్ నెత్తినేసుకో, తుడుచుకోవడం కాదు నెత్తినేసుకో, ఎండ సూర్యుడు దెబ్బ తగ్గద్ది. ఏంది మార్కెట్ ఈరోజు మార్కెట్ ఎట్లా ఉంది? పెరిగిందా తగ్గిందా? పెరిగిందా? అయితే ఎందుకు ఆగినాయి? రేట్ ఎక్కువ చెప్పినావు, రేట్ ఎక్కువ చెప్పినావా? ఎన్ని ఉన్నాయి మనయా? ఎన్ని ఏం చెప్తున్నావా? ఇరవై రెండు వేలు. పిల్లలు లేవు ఏం లేవు, ఇరవై రెండు వేలు చెప్తే ఇంకా ఆగిపోక ఏం చేస్తాయి? అంత రేటు చెప్పాలయా. పిల్లలు ఎట్లా వచ్చినాయి? సూటియా లేజూట్లు. ఓకే, నీ కట్టలే మనకి ఎనిమిది మేకలు అనేది ఉన్నాయి. ఈ ఎనిమిది మేకల లైవ్ వెయిట్ విషయానికి వస్తే మనకి ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోల మధ్యలో కదా, ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. కొంచెం పెద్ద సైజు మేకలు. జత ప్రైజ్ అనేది మనకి ఇరవై రెండు వేలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. ఎక్కడైతే ఇంకో బ్యాచ్ ఉన్నాయి, ఇక్కడ కూడా ఇంకో బ్యాచ్ అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఇవి కూడా కొంచెం సైజులు ఉన్నాయి కానీ కొంచెం బలాలు అనేది తక్కువ ఉన్నాయి. ఇవి కూడా ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోల మధ్యలో, ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై ఐదు సారీ ముప్పై కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జోడి ఏం చెప్తున్నారో చూద్దాం ఒకసారి.
ఇక్కడ చాలా కట్టలు ఆగున్నాయి, అయినా సరే ప్రతి కట్ట దగ్గరికి వెళ్ళి రేట్ అయితే తెలుసుకుందాం. కొనుగోలు జరిగిందంటూ ఏం పెద్దగా లేదు, మార్కెట్లో పెద్దగా కొనుగోలు అయితే జరిగినట్లేదు. ఏ ఒక్క మేకను పట్టుకున్నావా? ఈ మేకలు పక్కన పడేసా. ఏం ఎడబోయాడా?
ఇవి కూడా మనవే.
మనయేనయ్యా? ఎన్నయ్యా?
పద్నాలుగు
పద్నాలుగు మేకలు. ఏం చెప్పండి రేటా?
ఇరవై నాలుగు వేలు చెప్తాను చెప్పు.
అబ్బా, మళ్ళీ రేటు పెంచారా? నిన్న వారం కంటే ఈ వారం రేటు పెంచారా?
మేకలు అనేవి దొడ్డు వేలే కొద్ది
మేకలన్నా మామూలు మేకలే,
మామూలు ఈనే మేకలు.
ఈయన మేక
ఈనే మేకలే, సూటు మేకలే. జోడి ఇరవై నాలుగు వేల. అంత రేటు చెప్పా అనువా? అంత రేట్లు ఏడున్నాయి మార్కెట్లో?
సరే ఇరవై ఒక వెయ్యి చెప్తాను పో.
అది అబేరం చెప్పు, అట్లా ఉంటుంది. పిల్లలు లేకపోయా ఇరవై నాలుగు వేలు అంటే రేపు ఇంకో రోజు సంతకి ఎవరు రారు.
వ్యాపారస్తులు వచ్చి ఇరవై వేలు కరిగేసి వెళ్తే ఇయ్యలే.
ఇరవై వేలకు అడిగారా? అబ్బా పర్లేదు, మంచి రేటుకి అడిగారు.
మొత్తం ఎముకలు ఉన్నాయి కదా.
బలాలు లేవన్నా. ఓకే, నీ కట్ట అనేది మనకి పద్నాలుగు మేకలు అనేది ఉన్నాయి. జోడి అనేది మనకి ఇరవై ఒక్క వెయ్యిగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. అక్కడ ఇంకొక బ్యాచ్ ఉన్నాయి, చూద్దాం. మేకపోతులు కూడా తక్కువే ఉన్నాయి, అయినా చూద్దాం.
దానికి తగులుతున్నాయి.
జగన్ పార్టీ నువ్వు? ఎవరి పార్టీ అయితే మనకెందుకు, మేకలు అమ్మాలి అది కావాలా? తెలుగుదేశం అయితే వైసీపీ అయితే మనకి అది మన మేకలు మనకి జగన్ వచ్చి పెట్టేదిలే, చంద్రబాబు నాయుడు వచ్చి పెట్టేదిలే, అంతే కదా? అంతే అంతే. ఎన్ని ఉన్నాయి మేకల? పది. ఏం చెప్తున్నా రేటా? లేడైనా మామూలుగా రేట్ ఏం చెప్తుంటాడు అంటున్నా, చెప్పుంటాడు కదా. ఇరవై వేల, ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై నాలుగు వేలు చెప్తుండా. మార్కెట్ ఈరోజు కొనిందా? ఏమన్నా జరిగినాయి ఆ బేరాలు? ఆహా, ఓకే. నీ కట్ట అనేది మనకి ఎన్ని మేకలు? పదే పది మేకలు అనేది ఉన్నాయి. జోడి అనేది మనకి ఇరవై నాలుగు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరాలు అయితే ఉన్నాయి. కొంచెం పెద్ద సైజులు ఉన్నాయి, ఇక్కడ కొంచెం మీడియం సైజు ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి ఇరవై ఇరవై ఐదు కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. అక్కడి నుంచి మనకి ముప్పై కిలోల దగ్గర దగ్గరగా ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడి అనేది మనకి ఇరవై నాలుగు వేలు. ఈ వారం మార్కెట్లో కొంచెం మళ్ళీ మేకలు అనేది ధర కొద్దిగా ఎక్కువగానే చెప్తున్నారు. అంటే మార్కెట్ రేట్ అనేది కొంచెం పెరిగిందని అర్థం చేసుకోవచ్చు. అందువల్లే ఈ అంత రేట్లు చెప్పడం వల్ల ఈ కట్టలు అనేది ఆగిపోయి ఉన్నాయి. ఉదయాన్నే మనకి పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పదహారు వేల మీద కొన్ని మేకలు మీడియం సైజు మేకలు అమ్మాయి. అప్పుడు కొంచెం రీజనబుల్ రేటుగా ఉన్నాయి. కానీ ఈ కట్టలు ఆగిపోయిన కట్టలు రేట్లు ఎక్కువ చెప్పడం వల్లే ఈ కట్టలు అనేది ఆగిపోయింది నాకు అర్థమవుతుంది. ఇక్కడ మేక మరకల కట్ట అనేది ఉన్నాయి. మేక మరకల కట్ట ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఇన్ని ఉన్నాయి. జత ఫ్రై చేయని చెప్తున్నారో చూద్దాం ఒకసారి. వస్తానే అన్నా.
మైదుకూరు డేట్లు వదిలినా
మైదుకూరా? డేట్ పెడుతున్నా. ఓకే, డేట్ ఈసారి స్క్రీన్ పైన పెడతానులే.
ఇగో చూడు, పద్నాలుగున్నర వెయ్యి చెప్తున్నా,
మా అన్న పద్నాలుగున్నర వెయ్య,
పదమూడున్నర వెయ్యికి పద్నాలుగు అడిగినారు, ఇప్పుడు పదమూడు వేలు కడుతున్నారు,
పదమూడున్నర వెయ్యికి ఇప్పుడు పదమూడు అంటే బేరం ఉదయం ఉంది, ఇప్పుడు తగ్గిపోయింది.
తగ్గిపోయింది.
అదేలే.
ఎన్నన్నా ఈ కట్ట?
ఈ పద్నాలుగు చేయాలన్నా
పద్నాలుగు జీవాలు. ఓకే, ఈ కట్ట అనేది మనకి పద్నాలుగు మేకలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ మనకి పద్నాలుగు వేల ఐదు వందలు అనేది చెప్పున్నారు. ఉదయాన్నే మనకి పదమూడు వేల ఐదు వందల మీద బేరం. తర్వాత ఇప్పుడు టైం మనకి పదిన్నర అవుతుంది. ఈ టైంలో మళ్ళీ వచ్చి పదమూడు వేలకు అడుగుతున్నారు. ఎందుకంటే మనకి టైం పెరిగే కొంది రేట్ అనేది తగ్గుతుంటుంది. ఏదైనా సరే ఉదయాన్నే ఒక రూపాయి అటు ఇటు అమ్ముకోవడం బాగుంటుంది. నా మా ఐదు కొరకు వస్తానా రేపు, ట్రై చేస్తా, డేట్ ఖచ్చితంగా పెడతా.
డేట్ వదులా.
ఓకేనా?
సరే సరే.
ఓకే, ఇక్కడైతే మేక మేక మరకలు అనేది ఉన్నాయి. ఈ మొత్తం ఈ కట్ట అనేది ఉన్నాయి. జత ఫ్రై ఏం చెప్తున్నారో చూద్దాం. నిలబెట్టి మీరు ఏమో నిలబడుకోలేదా? అమ్మలా ఎన్న ఎన్ని ఉన్నాయన్నా?
ఉన్నాయి చూడు.
నేను వీడియో కోసం అన్న. రేట్ ఏం చెప్తున్నారండి? ఎన్ని ఉన్నాయి ఈ కట్ట? రేట్ ఏం చెప్తున్నారండి అన్న? పద్నాలుగున్నర వెయ్యి చెప్తాను. ఎన్ని ఉన్నాయన్న మేక మరకలే కదా? ఏం చెప్పనున్నా రేటు? పద్నాలుగున్నర వెయ్యి. ఎన్ని ఉన్నాయి కట్ట? పదహైదు. ఓకే, నీ కట్ట అనేది మనకి పదహైదు మరకలు బ్రదర్, మరకలు అనేది ఉన్నాయి. జోడి అనేది మనకి పద్నాలుగున్నర వెయ్యిగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. లైవ్ వెయిట్ అయితే మనకి పదిహేను నుంచి ఇరవై ఐదు కిలో ఇరవై కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తుంది. పదిహేను కిలోల నుంచి ఇరవై కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడి పద్నాలుగు వేల ఐదు వందలు చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనగా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. ఇంకా ఇక్కడ కట్టలు అనేది చూపించాను. ఇంకా మేక పోతులు ఏదైనా ఉన్నాయంటే చూద్దాం. మేక పోతులు ఏదైనా ఉన్నాయంటే చూద్దాం. ఎందుకంటే ఈ వారం మార్కెట్ వీడియోస్లో ఎంత వీడియో తీయడానికి కూడా టైం కుదరదు. ఎందుకంటే మేకలు పెద్దగా లేవు, మేక పోతులు కూడా పెద్దగా లేవు. అక్కడ చిన్న పిల్లలు అనేది మాత్రమే ఉన్నాయి. అవి కూడా వెయ్యి పదిహేను వందలు చెప్పాను కదా, అలాంటి పిల్లలు అనేది ఉన్నాయి. మేక పోతులు అనేది ఉదయం ఉన్నాయి, కానీ అవి సేల్ అయిపోయినట్టున్నాయి. ఉదయం ఉన్నాయి అవి. మేకపోతులు వెయ్యి పదిహేను వందల పిల్లలు అని చెప్పిన ఇలాంటి పిల్ల వెయ్యి పదిహేను వందలు. ఏమై అమ్మలా ఈరోజు ఒక్కడు కూడా ఏ ఎత్తుకోపోయేసి మేత నీళ్ళు పెట్టని ఇబ్బందిలే, రేపు వారం అమ్మతేలే. ఓకే, మేక పోతులు చూపిద్దామన్నా కనిపించలే. ఏమన్నా మనయేనా? మనయేనా మేకలు కొన్నవా? జత పదహారు వేలు కొన్నవా? మేకపోతులే లేవు ఈరోజు మార్కెట్లో.
నువ్వు దెయ్యాలు దిగి ఆడగరా.
దెయ్యాలు వేసి అంటే నేను ఆ టైము ఆ టైం అవుతుంది నాకు. ఎందుకంటే వాళ్ళకి పిల్లలు ఇప్పించి గొర్రెలు లోడు పంపించే లోపల ఆ టైం అయిపోతుంది. ఓకే, ఈ కట్ట అనేది మనకి పదహారు వేల మీద కొనుగోలు జరిగింది. జోడీ అనేది మనకి పదహారు వేల మీద కొనున్నారు. అదే అన్న వాళ్ళ నువ్వు ఈ టైంలో వస్తే ఇంకా రేట్లు ఎలా ఉంటాయి, పోతులు ఎలా ఉంటాయి అంటున్నారు. అదే కరెక్టే. ఈ టైంలో వస్తే మనకి చూపించేదానికి ఇక్కడ ఏదో ఒక్క మూడు మేక పోతులు అనేది ఉన్నాయి అంతే. మార్కెట్ మొత్తం మీద ఎవరే అయ్యా లాస్ట్ మూమెంట్లో అంటే పొద్దున్న నుంచి ఆడున్నా ఏడుకు వచ్చే లోపల ఈ టైం అవుతుంది. ఏం చెప్పను
అయ్యి అయిన పెద్ద
బాబాయ్? ఆయన ఆడికి ఎత్తుకోపోయాను కదా.
చెన్నై
మేకపోతులు మొత్తం మీద ఈ యొక్క మూడు ఉన్నాయి మార్కెట్ మొత్తం మీద. చెప్పనా? ఏం చెప్పన్నా?
మొత్తం ఇరవై ఏడు వేలు చెప్పాను, తొమ్మిది వేలతో మూడు.
మూడు అంత రేటు చెప్తుంది.
అందుకే కదా ఇరవై ఏడు వేలకి ఇద్దామని.
అదే అన్నా నేనైతే
లేవు కదా,
సంత మొత్తం మీద నువ్వే పోతులు లేవు కాబట్టి రేటు ఏం ఇలాగే ఉంటాయి చూడు.
అదే లేవు, అందుకనే కదా ఇరవై ఏడు వేలు. ఆయన ఇల్లు.
ఓకే, ఈ మూడు పోతులు మనకి ఇరవై ఏడు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరాలు అయితే ఉన్నాయి. ఇవి కూడా చిన్న పిల్ల మేకపోతులు. అవి మేకపోతులు మరక మరకలు. ఇవి పోతులు అనేది మార్కెట్ మొత్తం మీద అయితే లేవు బ్రదర్. ఉదయాన్నే ఉన్నాయి, సేల్ అయిపోయినట్టున్నాయి. ఓకే, నెక్స్ట్ వారం అయితే మేకలు మేకపోతులు వెయ్యి పదిహేను వందల పిల్లలు కూడా చూపించేదానికి ట్రై చే ట్రై చేస్తాయి. ఎందుకంటే చూడండి మార్కెట్ అంతా ఖాళీ అయిపోయింది, అక్కడక్కడ మేకల కట్టలు మాత్రమే ఉన్నాయి, పోతులు అనేది పెద్దగా లేవు. నెక్స్ట్ వారం అయితే నీట్గా చూపిస్తాను. ఓకే బ్రదర్, వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.